చూడండి, ఈ ఇంటి వారు ఇదే వంటగది, ఇది ఈస్టు, ఇది సౌత్. ఆగ్నేయ మూత అనర్థాలకి హేతువు, అనారోగ్యాలకి కారణము, శుభకార్యాలు జరగవు. ఈ మాట నేను చెప్తే కాదు, ఈ ఇంటి వారు హనుమంతరాయుడు మీకు ఆ విషయాన్ని తెలియజేస్తాడు.
మేము ఇంట్లోకి వచ్చినప్పటి నుండి ఆరోగ్యాలు బాగలేవు, చాలా ఘోరంగా దెబ్బతిన్నాము. తాగడము, ఆడడము, వ్యవహారాలు బాగలేవు, సంసారాలు సరిగ్గా లేవు, పరిస్థితులు చాలా అనుభవించినాము. దీంట్లోనే తల్లిదండ్రులు దెబ్బతిన్నారు, మేము కూడా దెబ్బతింటుండాము. ఒక కారు తెచ్చింటే కారు కూడాను యాక్సిడెంట్ అయ్యి అది అక్కడే ఇడిచిపెట్టేస్తుంది. అట్లా అయ్యి చాలా దెబ్బతిన్నాము ఇంటి నుండిని. పరిస్థితులు ఈ రకంగా ఉన్నాయి. అందుకు స్వామిని పిలిపించి ఇది అడుగుతున్నాము.
విన్నారు కదా, దక్షిణాగ్నేయంలో విండో లేకుంటే ఏది సుఖంగా ఉండలేరు ఆ ఇంట్లో. దయచేసి ఈ దక్షిణాగ్నేయంలో ఒక విండో కానీ, డోర్ కానీ, వెంటిలేటర్ కానీ పెట్టుకోవాలని తెలియజేస్తున్నాను.